Hello, hi, welcome and welcome back to na chinni life. ఈరోజు పొద్దున్నే వంట చేసేసానండి. వంట చేసేటప్పుడు అయితే నేనేం షూట్ చేయలేదు. టొమాటో చట్నీ చేశాను, అలాగే ఫ్రై ఏమో చిక్కుడుకాయ ఫ్రై చేశాను. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయలు చక్కగా ఒలిచేసుకొని స్టీమ్ చేసి ఫ్రై చేస్తే ఈజీగా అయిపోతుందండి, చక్కగా టేస్టీగా కూడా ఉంటుంది. టొమాటో చట్నీ కూడా కచ్చా పచ్చగా నూరుకుంటే బాగుంటుంది మిక్సీలో. మా బాబుకి టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అలా తగులుతాయని చెప్పి నేను కొద్దిగా ఫైన్గా చేశాను. కానీ జనరల్గా అయితే కచ్చా పచ్చగా మిక్సీలో పల్స్ తిప్పుతూ ఉంటే బాగుంటుంది. ఫస్ట్ పచ్చిమిర్చి, కొత్తిమీర మనము తిప్పుకొని దాని తర్వాత అది కొంచెం నలిగిన తర్వాత టొమాటోస్ మగ్గిన వేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. సాటర్డే సండే వస్తే మా బాబుకి చాలా బోర్ కొడుతుందండి. ఎప్పుడు వాటర్ కలర్స్ అలాంటివి కావాలి అంటూ ఉంటాడు. అంతకుముందు కూడా నేను కొనిచ్చాను, అయిపోగొట్టాడనమాట. సర్లే మళ్ళీ ఏదో ఒకటి కావాలి అని అంటున్నాడు. తన్ని ఎంగేజ్ చేయడానికి ఏదైనా పర్లేదు. స్టోరీ బుక్స్ కూడా తెప్పిస్తూ ఉంటాను, కానీ తను అంత ఇంట్రెస్ట్ చూపిడు. చిన్నపిల్లడు కదా, అప్పుడే తనకి ఏం అర్థమవుతుంది. తనకి క్లే కానీ లేకపోతే కైనెటిక్ శాండ్ కానీ కలర్స్ కానీ వీటితో ఆడటం చాలా ఇష్టం. చిన్నపిల్లలకి మ్యాక్సిమం కలర్స్ కానీ వీటితోనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కలర్స్ అయితే బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కదా. అండ్ ఈ శాండ్ అయితే నాలుగు చిన్న చిన్న టబ్స్ లాంటి దాంట్లో వచ్చాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయి. బాగా అనిపించింది ప్యాకేజింగ్ అయితే. అండ్ ఈ క్యామెల్ వాళ్ళది వాటర్ కలర్స్ అయితే తెప్పించాను. అంతకుముందు చిన్నది ఉండేది ప్యాక్, ఇప్పుడు పెద్ద సైజు ఉంటే ఎక్కువ కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఆర్డర్ చేశాను. చాలా ఎగ్జైటెడ్ అనమాట. ఆర్డర్ చేసినప్పటి నుంచి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఒక్కొక్క నిమిషానికి ఒకసారి అడుగుతూ ఉన్నాడు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే డెలివరీ చేశారు. సూపర్ హ్యాపీ అయిపోయాడు. ఇంకా తనకి ఒక ప్లెయిన్ పేపర్ మీద నేను ఒక షేప్స్ అలా పెట్టి కలర్ చేయమని చెప్పాను. కలర్ చేశాడనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక వెబ్ సిరీస్ అయితే చూస్తున్నానండి నెట్ఫ్లిక్స్లో, డబ్బా కార్టెల్ అని చెప్పి. నాకు చాలా బాగా నచ్చింది వెబ్ సిరీస్ అయితే. మీరు ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా చూడండి, చాలా బాగా అనిపించింది నాకైతే. అదే చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ వెబ్ సిరీస్ మొత్తం బింజ్ వాచ్ చేసేసాను, అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ పాలు వేడి చేసేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి పాలు వేడి చేస్తాను. టీ కావాలైతే టీ, మిల్క్ కావాలైతే మిల్క్, ఇంట్లో వాళ్ళకి ఏది కావాలంటే అది. అలాగే స్వీట్ పొటాటో కూడా బాయిల్ చేస్తున్నానండి ఇక్కడ. లాస్ట్ టైం నేను తవా మీద బాయిల్ చేయటం చూసి షార్ట్ వీడియోలో పెట్టాను. దాని తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు, మీరు ఎలా బాయిల్ చేస్తారో చూపించండి అని చెప్పి ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసమే చూపిస్తూ ఉన్నాను. ఇలా మందంగా ఉండే ప్యాన్ ఒకటి తీసుకొని దాంట్లో మనం పీసెస్గా కట్ చేసుకున్న స్వీట్ పొటాటోస్ ఉన్నాయి కదా, అవంతా చక్కగా పెట్టుకోండి. సిమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా పెట్టేసేసి వైట్గా ఉండే ఒక గిన్నె అయితే దీని మీద కవర్ చేయాలండి. చక్కగా సిమ్లో పెట్టేసి ఇంకా మిగతా పనులు ఏదైనా ఉంటే ఒక అరగంట పాటు చేసుకుంటూ ఉండండి. ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా స్టీమ్ అయిపోయి ఉంటాయి. ఎంత బాగుంటుందో. అది కూడా మనకి మధ్య మధ్యలో చక్కగా కాలు ఉంటుంది అనమాట. నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు కట్టెల పొయ్యి ఉంటుంది కదా, దానిలో చిలకడ దుంపలు వేసి కాల్చిస్తారు. ఆ టేస్టే వేరు. సేమ్ అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయకపోతే. మీరు షుగర్ వేయవసరం లేదు, బెల్లం ఇలాంటివి ఏం వేయకుండా స్వీట్ పొటాటోలో ఉండే స్వీట్నెస్తోనే మనకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మా బాబుకి ఈవినింగ్ స్నాక్ కావాలంటే సరే పాలు అండ్ బిస్కెట్స్ ఇస్తాను అని చెప్పాను. మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఇస్తానండి, పాలలో కలిపి ఇచ్చేస్తాను. అంటే ఇలా బౌల్లో పాలు కలుపుతాను కదా, అందులో ఒక ఫోర్ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ వేసి స్పూన్ పెట్టి ఇచ్చేస్తాను. తనే తినేస్తాడు హ్యాపీగా, ఇష్టం అనమాట. రెగ్యులర్గా ఇవ్వకపోయినా అప్పుడప్పుడు ఇలా ఒక స్నాక్ లాగా ఇస్తాను. స్వీట్ పొటాటోకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కనుక ఆ ఫుడ్ తీసుకోకపోతుంటే డెఫినెట్గా ఇంక్లూడ్ చేసుకోండి. దాంట్లో vitamin A, C, B six, potassium ఇవన్నీ ఉన్నాయి. అది కూడా మన గట్ హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. దాంట్లో ఎక్కువ ఫైబర్ ఉంటుందన్నమాట స్వీట్ పొటాటోలో. సో మీరు డెఫినెట్గా చ తీసుకోండి, మంచిదన్నమాట. మన హెయిర్కి స్కిన్కి కూడా చాలా మంచిదంట. రీసెంట్గా ఒక వీడియో, న్యూట్రిషనిస్ట్ వీడియోలో అయితే నేను విన్నాను. అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇది. మా బాబు కూడా ఇష్టంగా తింటాడు. బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కదా. సో డెఫినెట్గా ఇది ఒక స్నాక్ లాగా అయితే మీరు ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. అండ్ స్కిన్ కేర్ అడుగుతూ ఉన్నారు కదా, లాస్ట్ వీడియోలోనే చెప్పాను, నెక్స్ట్ వీడియో ఏదైతే పోస్ట్ చేస్తానో అందులో చూపిస్తాను అని. ఇప్పుడే స్నానం చేసి వచ్చానండి. నా ఫేస్ చూపిస్తున్నాను, మీరు చూడండి. డ్రై స్కిన్ అనమాట, బాగా డ్రై స్కిన్ ఉన్నది కాబట్టి నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ మీకు చూపిస్తాను. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జనరల్గా నా స్కిన్కి ఏదైతే అప్లై చేసుకుంటానో అవి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంత డ్రై స్కిన్ ఉంది కాబట్టి నేను ఒక మంచి మాయిశ్చరైజర్ అయితే యూస్ చేస్తున్నాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది సెటాఫిల్ నేను యూస్ చేస్తానని చెప్పి. ఇది కొన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. Cetaphil Damp daily ultra hydrating lotion అండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేటింగ్గా ఉంచడానికి, లాంగ్ లాస్టింగ్గా ఉంచడానికి ఈ మాయిశ్చరైజర్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. ఇది నేను ఎంతో రీసెర్చ్ చేసి ఫైండ్ అవుట్ చేసుకున్నాను. సెటాఫిల్ ఒకటి, సెరావే ఒకటి, ఈ టూ ప్రొడక్ట్స్ అయితే నేను నేను చేసిన రీసెర్చ్లో అయితే నాకు దొరికినవి. బట్ నేను సెరావే ఎప్పుడు యూజ్ చేయలేదండి, సెటాఫిల్లే యూజ్ చేస్తూ ఉన్నాను. నా స్కిన్కి అయితే బాగా పనిచేస్తూ ఉంది. త్రీ పంప్స్ అయితే తీసుకుని చక్కగా ఫేస్ మొత్తం మీద అప్లై చేసుకుంటాను. ఫేస్ మొత్తానికి నీట్గా అప్లై చేసుకుంటాను. ఇది నా ఫేస్కి పడుతుందని చెప్పి మీ ఫేస్కి పడుతుందా లేదా అనేది I can't tell you అండి. నేను నా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తున్నాను. జనరల్గా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళందరూ కూడా సెటాఫిల్ యూజ్ చేస్తారు. బట్ మీరు కూడా రీసెర్చ్ చేసి ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే you can buy it అండి. అండ్ మంచిగా అప్లై చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ నేను యూజ్ చేసే ప్రోడక్ట్ సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ కూడా నేను మార్కెట్లో చాలా ఫేమస్ బ్రాండ్స్ ఉన్నాయి, కానీ నేను నేను సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్ వచ్చేసరికి లాక్టోకాలమైన్. మీరు వినుంటారో లేదో I don't know about sunscreen. Lotions అయితే లాక్టోకాలమైన్ విన్నారేమో, కానీ సన్ స్క్రీన్ ఇది ఎక్కువ ఏ యూట్యూబర్స్ ఎవ్వరూ చెప్పినట్టు నేనైతే చూడలేదు. నేను ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు బాగానే అనిపిస్తుంది. దీనికన్నా మంచి ప్రోడక్ట్స్ కూడా ఉండొచ్చు మార్కెట్లో. నేను అవి యూజ్ చేయలేదు కాబట్టి I don't have any idea on that. So present అయితే నేను చక్కగా ఇదైతే అప్లై చేసుకుంటున్నానండి. ఇది ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అనమాట. ఈ ప్రోడక్ట్స్ మీకు ఎవరికైనా యూజ్ చేయాలి అనుకుంటే నేను ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ రీసెంట్గా నేను టూ సన్ స్క్రీన్స్ మీద నాకు యూజ్ చేయాలి అని అనిపిస్తుంది. ఒకటి డాట్ అండ్ కీ వాళ్ళ సన్ స్క్రీన్ లోషన్, అది డ్రై స్కిన్ వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందని చెప్పి ఈ మధ్య చాలా రీల్స్లో చూస్తున్నాను, అదొకటి. అండ్ ఇంకో ప్రోడక్ట్ వచ్చేసరికి ఫాక్స్టైల్ గోల్డెన్ అవర్ అని చెప్పి ఒక సన్ స్క్రీన్ ఉంది. ఈ రెండు యూజ్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను, కానీ బట్ రీసెంట్గా కూడా నా సన్ స్క్రీన్ అయిపోతే మళ్ళీ నేను బై మిస్టేక్ అంటే I mean as usual Lactocalamine order చేస్తాను కదా, అదే ఆర్డర్ చేసేసాను. నేను ప్యాక్ ఆఫ్ టూ ఆర్డర్ చేస్తానండి, అదైతే నాకు కొంచెం డిస్కౌంట్లో వస్తుంది కాబట్టి ఆ ప్యాక్ ఆఫ్ టూ ఉంటుంది, అది ఆర్డర్ చేసుకున్నాను. సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకున్నాను. అండ్ నా ఫేస్ ఇప్పుడు చూస్తే కొంచెం హైడ్రేటింగ్గా అనిపిస్తూ ఉంది. అండ్ నా దగ్గర ఎప్పుడు ఉండేది ఒక అలోవెరా జెల్ అనమాట, పతాంజలి వాళ్ళదే యూజ్ చేస్తాను. అంటే కొన్ని ఇయర్స్ నుంచి అదే యూజ్ చేస్తున్నాను కాబట్టి డెఫినెట్గా ఇదే యూజ్ చేస్తూ ఉన్నాను. అయిపోయింది కూడా. ఎప్పుడు నా స్కిన్ నాకు కొంచెం డ్రైగా అనిపిస్తున్నాను కూడా చక్కగా ఎక్కువ అలోవెరా జెల్ వేసేసుకొని ఫేస్ అంతటా అప్లై చేసేసుకుంటాను. బాగా మాయిశ్చరైజింగ్గా హైడ్రేటింగ్గా అనిపిస్తుంది. అండ్ తర్వాత నేను రోల్ ఆన్ అయితే యూజ్ చేస్తాను, నివియా వాళ్ళదండి, అండర్ ఆర్మ్స్ కోసం అని చెప్పి బాగా బాగా పనిచేస్తుంది అది కూడా. అండ్ ఫేస్కి అయితే ఇదంతా అప్లై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నాకు ఎలా ఉంటుందంటే కొంచెం స్టిక్కీనెస్ అలా ఉంటే కనుక నేను కొద్దిగా పౌడర్ అప్లై చేస్తాను. అది కూడా హిమాలయ వాళ్ళది బేబీ పౌడర్ యూస్ చేస్తానన్నమాట.
ఇంకా నేను ఎలాంటి పౌడర్స్ బయట దొరికే లాక్మే అలాంటి పౌడర్స్ అలాంటివి ఏమి యూజ్ చేయను. ఈ బేబీ పౌడర్ అది కూడా కొద్దిగా వేసుకొని, నా పఫ్ ఉంది కదా, చిన్నప్పుడు ఎలాంటి పఫ్స్ అయితే మనం యూజ్ చేస్తామో పౌడర్ పఫ్స్, దాని మీద కొద్దిగా వేసుకొని నేను అప్లై చేసుకుంటాను. అండ్ లాస్ట్ లిప్స్టిక్ అయితే అప్లై చేసుకోకుండా నేను వెళ్ళనండి, అది నాకు అలవాటైపోయింది. ఇదైతే నేను మెబిలిన్లో ఈ లిప్స్టిక్ షేడ్ వచ్చేసరికి డ్రైడ్ రోజ్ అండి, eight nought seven shade number. So ఇదైతే యూజ్ చేస్తాను, యూజ్ చేస్తున్నాను కరెంట్లీ. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అండ్ కలర్ కూడా నాకు నచ్చింది. ఇది కొంచెం పింకిష్ షేడ్లో ఉంటుందన్నమాట, బుల్లెట్ లిప్స్టిక్. ఇది అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పింకీ పింకీ ఉంటే అంత బాగా అనిపించదని దీనిపైన దీని మీద నేను ఒక లిక్విడ్ లిప్స్టిక్ అప్లై చేస్తాను, కొంచెం న్యూడ్ షేడ్ ఉన్నది. సో అప్పుడు కలర్ చాలా బాగా వస్తుంది, మీకు చూపిస్తాను. ఈ న్యూడ్ షేడ్ వచ్చి నేను జూడియోలో తీసుకున్నానండి. ప్యాక్ ఆఫ్ త్రీ లిప్స్టిక్స్ ఉంటే మీకు ఐడియా ఉండిద్ది జూడియో వెళ్ళిన వాళ్ళకైతే. సో దీనిలో ఒక న్యూడ్ షేడ్ అయితే నేను తీసుకొని దీని మీద అప్లై చేస్తాను. Then it will turn into a good colour. నా ఫేస్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అలా పింకిష్గా కాకుండా అలా న్యూడ్ కాకుండా మంచి కలర్ అనమాట. ఎప్పుడైనా నేను లిప్స్టిక్స్ టూ కంబైన్ చేసి వేసుకుంటాను, అదేంటో నాకు అలా చేస్తే మంచి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో లిప్స్టిక్ పెట్టుకోగానే నాకు ఫేస్ మొత్తం కూడా చక్కగా బ్రైట్ అనిపిస్తుంది. సో that's it అండి. నేను తీసుకునే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అయితే ఇవే నేను యూజ్ చేస్తున్నాను ప్రెసెంట్ అయితే. మార్నింగ్ వెళ్ళేటప్పుడు. రాత్రి నేను ఇంకేం యూజ్ చేస్తాను అనేది నేను వేరే వీడియోలో చూపిస్తాను. మార్నింగ్ అయితే నా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా రెడీ అయ్యి నేను ఆఫీస్కి వెళ్తానన్నమాట. ఇవన్నీ ఫేస్కి అప్లై చేసుకొని వెళ్తాను. పెద్దవి ఏం లేదండి, జస్ట్ అందరు యూజ్ చేసేవి లాంటివి. సో హెయిర్ కూడా సెట్ చేసుకుంటే ఇంకా అంతే అనమాట. ఫేస్ చూసారా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా నేను ఎక్కువ మేకప్ చేసుకోను, కానీ కొన్ని ప్రోడక్ట్స్ అయితే వాడతాను. అవి ఏం వాడతాను అనేది కూడా నేను వేరే వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఏమైనా అలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే. సో ఇది ఫైనల్గా అయితే నేను యూజ్ చేస్తున్న ప్రోడక్ట్స్ త్రీ ప్రోడక్ట్స్ అనమాట. అవే ఈ three products budget friendly and నాకైతే బాగా పనిచేస్తున్నాయి. కొన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేసిన తర్వాతే టెల్లింగ్ you guys. ఈ లోపున స్వీట్ పొటాటో కూడా బాయిల్ అయిపోయింది. ఎంత సాఫ్ట్ స్మూత్గా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ అలా ఏం వేయకుండా చక్కగా సిమ్లో పెట్టి దానిలో ఉండే మాయిశ్చర్తో పాటు చక్కగా ఇది ఉడికింది. సూపర్ టేస్ట్ ఉండిందనమాట. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉండిందో అని.
రీసెంట్గా నేను మెట్రో స్టేషన్లో వెళ్తుంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కనిపిస్తూ ఉన్నారండి. హాయ్ హలో చెప్తుంటే I'm very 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 happy అనమాట. నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు, బట్ చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. నేను ఇంటికి వచ్చిన హస్బెండ్తో కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాను. ఇలా మన ఫాలోవర్స్ నాకు మెట్రో స్టేషన్లో కనిపిస్తున్నారు, మన నా ఆఫీస్లో కూడా కనిపిస్తూ ఉన్నారనమాట. నాకు తెలియని వాళ్ళు కూడా వచ్చి అడుగుతున్నారు మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని చెప్పి. I'm really really happy. And ఇక్కడ మీకు ఈ సీడ్లెస్ బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవైతే చూపిస్తున్నాను. ఇది కూడా నేను రీసెంట్గా ఒక రీల్లో అయితే చూసానండి. దీన్ని ఇవి తీసుకోవటం వల్ల ఐరన్ లెవెల్ చాలా బాగా పెరుగుతుంది. మన ఉమెన్స్కి మోస్ట్లీ ఐరన్ లెవెల్ ఎప్పుడూ తక్కువే ఉంటుంది. Vitamin D deficiency and iron levels తక్కువ ఉంటే మాత్రం నిజంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే హెల్తీగా ఉండాలంటే ముందుగానే కొద్దిగా కేర్ తీసుకుంటే చాలండి. నేను ఎప్పుడైతే ఆ రీల్ చూసానో ఇమీడియట్గా నేనైతే ఇవి ఆర్డర్ పెట్టేసుకున్నాను. అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి, పుల్ల పుల్లగా చక్కగా మనం హ్యాండ్ఫుల్ ఆఫ్ తీసుకొని స్నాక్స్ లాగా తీసుకోవచ్చు అనమాట. మనకి ట్యాబ్లెట్స్ ద్వారా కూడా ఎక్కువ ఐరన్ లెవెల్ అయితే పెరగదు, ఫుడ్ ద్వారానే తీసుకోవాలన్నమాట. సో ఇదైతే వన్ ఆఫ్ the option, నాకు మంచిగా అనిపించి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. అండ్ డైలీ కూడా నేను డేట్స్ కూడా తింటానండి. అండ్ డేట్స్ వాల్నట్ తింటాను, పిస్తా అండ్ బాదం తింటాను, క్యాష్యూ తిన్ను. కానీ ఈ డ్రై ఫ్రూట్స్ అయితే రోజు నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకుని ఆఫీస్కి వెళ్తాను. నాకు ఆకలేసినప్పుడల్లా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకుంటాను. ఉమెన్ ఎక్కువ హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చే కాన్సన్ట్రేట్ చేయాలండి. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటాము, ఇంట్లో వర్క్స్ అని, ఆఫీస్ వర్క్స్ అని, ట్రావెలింగ్, ఇంకా ఫ్యామిలీని చూసుకోవటం, ఇవన్నీ మనం చూసుకోవాలంటే మనం ముందు హెల్తీగా ఉండాలి. ఫస్ట్ మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుంది. అండ్ నేను కొత్త షూ ర్యాక్ అయితే తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నానండి. ఈ షూ ర్యాక్ వచ్చేసరికి ఇది వుడ్ అయితే అంత మంచి క్వాలిటీ వుడ్ ఏం కాదు, బట్ చూడటానికి బాగుంది, క్వాలిటీ కూడా ఓకే ఓకే అనమాట. అంత మంచి క్వాలిటీ అని చెప్పను కానీ బట్ యూస్ చేసుకోవచ్చు, మంచిగా యూస్ చేసుకుంటే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్ థౌసండ్ చేంజ్ పడిందండి, six thousand nine hundred or something అలా పడింది. మీకు లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దీనిలో ట్వెల్వ్ టు థర్టీన్ పేర్స్ వరకు మనం పెట్టుకోవచ్చు అనమాట. బట్ ఇంట్లో ఇది పెట్టగానే ఒక మంచి లుక్ అయితే వచ్చింది, నాకు చూడటానికైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఆ ప్రైస్ రేంజ్కి ఓకే అండి. ఇంకా మనకి మంచి వుడ్ కావాలంటే ఇంకా ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. నాకైతే ఇది చాలు ఇది చాలు అనిపించి ఇంకా ఇదైతే నేను తీసుకున్నాను. ఇంకా నేనేం సర్దలేదు అందులో, నా ఫుట్వేర్ అదంతా కూడా నేనేం పెట్టలేదు.
కొద్దిగా క్లీన్ చేసి అయితే పెట్టాలి. గోడల మీద చూసారా రంగురంగులు, అదంతా కూడా మా బాబు పెయింటింగ్ అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నేను డైలీ వేసుకునే నల్ల పూసల గొలుసు చూపించమని అడిగారు. అలాగే ఇంకో సబ్స్క్రైబర్ నేను యూజ్ చేసే బ్రేస్లెట్ కూడా అడిగారండి. ఇవన్నీ నేను కమింగ్ వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో అయితే నేను షూట్ చేయలేదు. అండ్ అలాగే నా హెయిర్ కేర్ గురించి కూడా చూపించమన్నారు. సెబామెడ్ షాంపూ యూజ్ చేస్తున్నాను కదా, దాని గురించి రివ్యూ ఇవ్వమని కూడా అడిగారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో గుర్తుపెట్టుకుని నేను చెప్తానండి. పుష్ప మూవీ చూసిన తన first movie Pushpa in theatre అనమాట, పుష్ప టూ. ఆ మూవీ చూసినప్పటి నుంచి పుష్ప పుష్ప అని ఒకటే తను అల్లు అర్జున్లా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అండ్ నెక్స్ట్ పైన చెప్పాను కదా వెడ్డింగ్ యానివర్సరీ ఒక ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చాను. రాగానే ఇంకా నేను మేకప్ అదంతా కూడా తీసేసి జడ వేసేసుకున్నాను. డ్రెస్ ఇంకా తీయలేదు, బట్ జడ వేసుకోగానే నాకు బాగా అనిపించిందండి. చిన్న జడ అయినా క్యూట్ అనిపిస్తూ ఉంది, అందుకే చక్కగా చిన్న ఒక బిట్ అయితే ఇక్కడ పెట్టాను. మీకు ఎలా ఉందో అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Bye, take care.